అందరికీ నమస్కారం అండి. అది మహారాష్ట్రలోని సతారా అనే ప్రాంతంలో ఉత్తర శ్రీ నటరాజస్వామి వారి దేవాలయం కడుతున్నప్పటి రోజులు. మహాస్వామి వారు అక్కడే ఉంటూ అన్నీ స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. పరమాచార్య స్వామివారి దర్శనానికి భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. ఒకనాటి ఆదివారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో 30 సంవత్సరాల వయసు గల ఒక యువకుడు మహాస్వామి వారికి సాష్టాంగ నమస్కారం చేసి నుంచున్నాడు. అతని కళ్ళల్లో కన్నీటి ధారను మహాస్వామివారు చూసి ప్రేమతో, ఏమప్పా, ఎవరు నీవు? ఎక్కడి నుండి వచ్చావు? నీ కళ్ళల్లో ఆ తడి ఎందుకు అని అడిగారు. అతను ఏమీ సమాధానం చెప్పకుండానే పెద్దగా ఏడవటం మొదలుపెట్టాడు. చుట్టూ ఉన్నవారు అతన్ని ఊరడించి మహాస్వామి వారి ముందు కూర్చోబెట్టారు. ఎక్కడి నుండి వచ్చావప్పా అని మహాస్వామివారు అడిగారు. పాలకాడ్, కేరళ అని చెప్పాడు. వెంటనే మహాస్వామివారు, పాలకాడ్ నుండి ప్రయాసపడి ఇక్కడి దాకా వచ్చావా అని అడిగారు. అవును మహాస్వామి, మీకోసం అక్కడి నుండి వచ్చాను అన్నాడు. సరే, నీ పేరేమిటి? హరిహర సుబ్రహ్మణ్యన్ అని చెప్పాడు. భేష్, చాలా మంచి పేరు. మీ తండ్రిగారు ఏం చేస్తుంటారు అని అడిగారు స్వామి. మా తండ్రిగారు ఇప్పుడు శరీరంతో లేరు. వారు పాలకాడ్లో ఆయుర్వేద వైద్యులు. వారి పేరు డాక్టర్ హరిహర నారాయణ్. అతను ముగించక ముందే మహాస్వామివారు కుతూహలంతో, ఓ, నువ్వు పాలకాడ్ ఆయుర్వేద వైద్యులు హరిహర నారాయణ్ కుమారుడువా? మంచిది, సరే చెప్పు. అలా అయితే నువ్వు డాక్టర్ హరిహరన్ రాఘవన్ గారి మనవడివి కదా? వారందరూ ఆయుర్వేద వైద్యంలో మంచి పేరు సంపాదించారు అని చెబుతూ వచ్చిన అతన్ని పరిశీలనగా చూస్తూ కనుబొమ్మలు పైకెత్తారు స్వామి. అవును మహాస్వామి అని సమాధానమిచ్చాడు ఆ యువకుడు. మహాస్వామివారు నవ్వుతూ, భేష్, ఉన్నతమైన వైద్య వంశం మీది. అది సరే, నువ్వు నీ పేరు ముందు డాక్టర్ అని పెట్టుకోలేదా అని అడిగారు. నేను అది చదవలేదు స్వామి. మా తండ్రిగారు నన్ను ఆ మార్గంలో పెంచలేదు, కొంచెం నిర్లక్ష్యంగా చెప్పాడు ఆ యువకుడు. నువ్వలా చెప్పరాదు. మీ తండ్రిగారు చెప్పించలేదా, లేక నీకు దానిపైన శ్రద్ధ లేదా అని అడిగారు. అతను ఏమీ చెప్పలేదు. అంతటి మహావైద్యుల వంశంలో పుట్టి నువ్వు నేర్చుకునే భాగ్యం పోగొట్టుకున్నావు. సరే, ఎంత దాకా చదువుకున్నావు అని మహాస్వామి అడిగారు. 9 దాకా స్వామి అని చెప్పాడు ఆ యువకుడు. ఏమి మరి చదువుకోవాలని అనిపించలేదా అని స్వామి అడగగా, ఏమో నాకప్పుడు అనిపించలేదు, కానీ ఇప్పుడు చింతిస్తున్నాను అని ఆ యువకుడు సమాధానమిచ్చాడు. నీకు వివాహం అయ్యిందా?
అయ్యింది స్వామి, మాకు 7 సంవత్సరాల కూతురుంది. సరే, ఇప్పుడు ఏం చేస్తున్నావు? అతని కళ్ళల్లో నుండి నీళ్లు జారసాగింది. నాకు మంచి చదువు లేకపోవటం వల్ల మంచి ఉద్యోగం లభించలేదు స్వామి. నేనొక రైస్ మిల్లులో సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. నా జీతం 700 రూపాయలు. దాంతోనే మా కుటుంబం గడుస్తుంది. ఓహో, అలాగా, సరే. నీకు మీ పూర్వీకులు సొంత ఇల్లు ఇచ్చారా అని స్వామి అడిగారు. అతను కళ్ళు తుడుచుకుంటూ, మా తాతగారు ఒక ఇంటిని కట్టించారు. నేను ఇక్కడికి రావటం ఆ ఇంటి గురించే స్వామి. మా అత్తయ్య అనగా మా నాన్నగారి చెల్లెలు భర్త చనిపోవటంతో తన ఇద్దరు కూతుళ్లను తీసుకుని పాలక్కడ్ వచ్చింది. నవరాత్రులప్పుడు మా నాన్నగారు మేము ఉన్న ఇంటిని 25,000 రూపాయలకు తాకట్టు పెట్టారు. మా అత్తగారి పిల్లల పెళ్ళిళ్ళు చేశారు. తర్వాత మా నాన్నగారు మా అత్త ఇద్దరూ కాలం చేశారు. మహాస్వామి, నా బాధ ఏంటంటే నవరాత్రి సమయంలో లక్ష్మీకారకం అయిన ఇంటిని తాకట్టు పెట్టిపోయారు. ఇప్పుడు ఆ అప్పు 45,000 రూపాయలయ్యింది. ఇక ఇల్లు నా నుండి వెళ్ళిపోతుంది. మహాస్వామివారు ధ్యానంలోకి వెళ్ళారు. కొద్దిసేపటి తర్వాత చిరునవ్వుతో, సరే, ప్రతి నవరాత్రికి నువ్వు ఇంట్లో బొమ్మల కొలువు పెడుతున్నావు కదా? లేదు స్వామి, మా తండ్రిగారు ఉన్నప్పుడు పెట్టేవాళ్ళం. వారు వెళ్ళిపోయిన తర్వాత నేను పెట్టడం లేదు అని ఆ యువకుడు చెప్పాడు. మహాస్వామివారు అడ్డుపడుతూ, పూర్వీకుల గురించి నువ్వు అలా మాట్లాడకూడదు. వారు చాలా గొప్పవారు, నాకు తెలుసు. వారు చాలా మంచి పనులు చేసి వెళ్ళిపోయారు. నువ్వు మనసులో ఏదో పెట్టుకుని తరతరాలుగా వస్తున్న ఆచారాలను వదలరాదు. మరొక వారంలో నవరాత్రి మొదలవుతుంది. పాలకడ్లోని మీ ఇంటిలో బొమ్మల కొలువు పెట్టి దేవిని ఆరాధించు. నీ కష్టాలు తీరి ఊరట లభిస్తుంది అని చెప్పి అతనికి ప్రసాదమిచ్చి ఆశీర్వదించి పంపారు. 20 రోజులు గడిచాయి. ఆ రోజు ఆదివారం. సతారా అనే ప్రాంతంలో మహాస్వామివారు దర్శనార్థం చాలామంది భక్తులు వచ్చారు. శ్రీమఠం పరిచారకుడు ఒకరు ఒక 60-65 సంవత్సరముల వయసు ఉన్న ఒక పెద్దాయనను తీసుకుని వచ్చారు. వారు కాషాయ వస్త్రములను ధరించి మెడలో ఎన్నో తులసి రుద్రాక్షమాలను ధరించి ఉన్నారు. వారు మహాస్వామి వారికి సాష్టాంగం చేసి హిందీలో మాట్లాడారు. పరమాచార్య స్వామి వారు కూడా అతనితో హిందీలో మాట్లాడి తమ ఎదురుగా ఉన్న వేదిక పైన కూర్చోమన్నారు. కొద్దిసేపటి తర్వాత పాలకడ్ హరిహర సుబ్రహ్మణ్యన్ వచ్చి మహాస్వామి వారికి నమస్కరించాడు. అతని చేతిలో చిన్న ట్రంకు పెట్టె ఉంది. మహాస్వామివారు అతని చేతిలోని ట్రంకు పెట్టి చూశారు. ఆ యువకుడు ఆ డబ్బా తెరిచి అందులో ఉన్న పట్టు బట్టలలో చుట్టబడి ఉన్న కొన్ని తాళపత్రాలను బయటకు తీశాడు. మహాస్వామివారు ఏమీ తెలియనట్టు ఏమిటవి అన్నట్లుగా చూశారు.
అతను అమాయకంగా, మీరు ఈ సంవత్సరం నుండి బొమ్మల కొలువు పెట్టమని నాకు అనుజ్ఞ ఇచ్చారు. నేను బొమ్మల కోసం వెతికితే నాకు ఈ డబ్బా దొరికింది. నేను ఎప్పుడూ దీన్ని చూడలేదు. నేను తెరిచి చూసి అందులో ఉన్న భాష అర్థం కాక ఇక్కడికి తెచ్చాను. మహాస్వామి వారు నవ్వుతూ ఎదురుగా కూర్చుని ఉన్న ఆ కాషాయ వస్త్రధారిని చూసి హిందీలో, కొద్దిసేపటి ముందు నువ్వు నన్ను అడిగిన ఆ అపూర్వ వస్తువు వచ్చింది, వచ్చి చూడు అని అన్నారు. అతను కింద కూర్చుని ఆ తాళపత్రాలను పరిశీలించసాగాడు. ఆయన మొహము ఆనందమయమయ్యింది. ఆ తాళపత్రాలను ఎత్తుకొని తలపై ఉంచుకుని ఆనందంతో గట్టిగా, ఓ పరమాచార్య పురుష, ఈ అపూర్వ ఆయుర్వేద గ్రంథం కోసం ఎన్నో ఏళ్లుగా వెతుకుతున్నాను. నువ్వు ప్రత్యక్ష దైవానివి. అరగంటలో నేను అడిగిన దాన్ని నాకు ప్రసాదించావు. నేను ధన్యుణ్ణి అని పరమాచార్య స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేశాడు. హరిహర సుబ్రహ్మణ్యన్ ఏమీ అర్థం కాక నిల్చుని చూస్తున్నాడు. మహాస్వామివారు దగ్గరకు పిలిచి, ఇతను పండరీపురం నుంచి వచ్చిన ఆయుర్వేద సిద్ధాంతి. అరగంట క్రితం తను ఒక అపూర్వ గ్రంథం కోసం వెతుకుతున్నారని నాతో చెప్పాడు. నా మనసుకు ఏదో తోచినట్టయి కొద్దిసేపు వేచి ఉండమని చెప్పాను. తర్వాత నువ్వు ఈ ట్రంకు పెట్టెతో వచ్చావు. వారికి ఇవి ఉపయోగపడతాయి. నీవు తండ్రిని తాతని తలుచుకుని నీ చేతులతో వాటిని ఆయనకు ఇవ్వు అని ఆజ్ఞాపించారు. ఆ యువకుడు వారు చెప్పినట్లే చేశాడు. వాటిని తీసుకుంటున్నప్పుడు ఆ పెద్ద మనిషి కళ్ళల్లో ఆనంద బాష్పాలొచ్చాయి. ఆయన ఆ యువకుడితో, నీ వల్ల నాకు అపూర్వ గ్రంథము దొరికింది. దానికి వెల నేను కట్టలేను. అలాగని ఈ అపూర్వ సంపదను ఉచితంగా తీసుకోలేను అని ఒక పళ్ళెంలో 50,000 రూపాయలు పళ్ళు ఉంచి వినయంగా ఇచ్చాడు. ఆ యువకుడు మహాస్వామి వారి వైపు చూశాడు. వారు చిరునవ్వుతో తీసుకోమని చెప్పారు. వణుకుతున్న చేతులతో అతను దాన్ని అందుకున్నాడు. మహాస్వామి వారు దగ్గరకు పిలిచి, నువ్వు నీ పూర్వీకుల గురించి తప్పుగా మాట్లాడినప్పుడు నేను నీకు ఏమి చెప్పానో గుర్తుందా? వారు చాలా గొప్పవారు, చాలా మంచి పనులు చేశారు. చూశావా, బొమ్మల కొలువు పెట్టమన్నందుకు నీకు ఇది దొరికింది. ఇంటి అప్పు 45,000 అన్నావు కదా, చంద్రమౌళీశ్వరుడు నిన్ను అనుగ్రహించాడు. పాలక్కడికి తిరిగి వెళ్ళు, డబ్బులు జాగ్రత్త అని చెప్పి ఆశీర్వదించి పంపారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.